Hi yes, welcome to Eye TV Entertainments. Pawan Kalyan ఆ పేరొక ప్రభంజనం. చిత్రసీమలో పవర్ స్టార్గా తనకంటూ ఓ స్పెషాలిటీని క్రియేట్ చేసుకున్నారు. అలాగే రాజకీయాల్లో దశాబ్దానికి పైగా ఓర్పుతో కష్టపడిన ఆయన తిరుగులేని విజయం సాధించారు. మొదటి నుంచి ఆయన ఏ పని చేసినా దానికంటూ ఓ క్రేజ్ ఉంటుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఓ దీక్ష చేపట్టారు. గత ఏడాది ఎన్నికల ప్రచారం సమయంలో కూడా పవన్ కళ్యాణ్ ఈ దీక్ష చేపట్టారు. అసలు ఈ దీక్ష ఏంటి, ఎందుకు చేస్తారు, దీక్ష చేపట్టడం వల్ల కలిగే ప్రయోజనాలేంటి, ఎన్ని రోజులు చేస్తారు, ఈ దీక్ష నియమాలు ఏంటని Pawan అభిమానులు తెగ సెర్చ్ చేస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ చేస్తున్న దీక్ష ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక హిందూ మత నమ్మకాల ప్రకారం వారాహిమాత దుర్గాదేవి ప్రతిరూపం. సప్త మాతృకలలో ఒకరుగా, దశ మహావిద్యలలో ఒకరిగా కొలుస్తారు. వరాహ రూపం కలిగిన ముఖం కలిగి ఉండడం వలన అమ్మవారికి వారాహి అనే పేరు వచ్చింది. చేతిలో నాగలి, దండం, శంకు చక్రాలతో, అలాగే గుర్రం, పాము, సింహం, దున్నపోతు వంటి వాహనాల మీద దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం అంధకాసురుడు, రక్తబీజుడు, శంభు నిశుంభు రాక్షసులను వారాహి అమ్మవారు సంహరించారు. వారాహి అంటే భూదేవి అని కూడా చెప్తారు. మార్కండేయ పురాణం ప్రకారం మహావిష్ణువు వరాహ అవతారం నుంచి వారాహి అమ్మవారు ఉద్భవించారని చెప్తారు. వారాహి అమ్మవారిని వరాలను ఇచ్చే తల్లిగా కొలుస్తారు. జయం కోసం, శత్రువుల నుంచి రక్షించుకునేందుకు శక్తి కోసం చేసే పనులలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా వారాహి దీక్షను చేస్తారు. పవన్ కళ్యాణ్ తన ఎన్నికల రథానికి కూడా వారాహి అమ్మవారి పేరు పెట్టిన విషయం తెలిసిందే. ఇక ఆ వాహనం నుండే ప్రచారం చేసి అఖండ విజయం సాధించిన విషయం కూడా అందరికీ తెలిసిందే. ఈ వారాహి అమ్మవారి దీక్షను ఎప్పుడు చేస్తారంటే జ్యేష్ఠమాసం చివర్లో 11 రోజుల పాటు ఆషాఢమాసం స్టార్ట్ అయ్యే టైంలో అమ్మవారి దీక్షను చేపడతారు. అలాగే నవరాత్రుల సమయంలో కూడా 9 రోజుల పాటు చేస్తారు. ఈ దీక్ష సమయంలో కేవలం పాలు, పండ్లు, ద్రవాహారం వంటి సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. నేలపై నిద్రించడం, చన్నీటి స్నానం, ఉదయం సాయంత్రం పూజలు చేస్తూ తమ పనులు తాము చేసుకోవచ్చు. నియమనిష్టలు ఆచరిస్తూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శత్రువుల మీద విజయం సాధించేందుకు, జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను అధిగమించేందుకు, నరదిష్టి, చెడు దిష్టి తగలకుండా ఉండేందుకు ఈ దీక్షను చేపడతారు. వారాహి అమ్మవారి ఆలయాలు ఒడిశా, వారణాసి, మైలాపూర్లలో ఉన్నాయి. Varahi Deeksha చేపట్టడం వలన ఏ పని చేపట్టినా అందులో ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయం సాధిస్తారని నమ్ముతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని విశ్వసిస్తారు. పవన్ కళ్యాణ్ అఖండ విజయం తర్వాత ఆ నమ్మకం నిజమే అనుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు అనిపిస్తుంది. Thank you for watching this video. ఇటువంటి ఆధ్యాత్మిక పరమైన విషయాలు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.